అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే ప్రధాన అంశం ముఖ్యంగా గత నాలుగైదు రోజుల నుండి కుంభవృష్టి వర్షాలతో రాష్ట్రాలు ఇటు దేశాలలో కొన్ని రాష్ట్రాలు అతలాకుతలమైపోయినాయి. ముఖ్యంగా పట్టణము పల్లె అనే తేడా లేకుండా ఇటు హైదరాబాద్ కానీ, అటు విజయవాడ కానీ, లేదా తెలంగాణలో ఖమ్మం, నల్గొండ, ఈ ప్రా హైదరాబాదు, రంగారెడ్డి అనేక ప్రాంతాలలో, వరంగల్, అదే అదే రకంగా మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యంగా విజయనగరం, విజయవాడ పట్టణం అనేది కూడా మొత్తం ప్ర ప్రజలు అతలాకుతలమైపోతున్నారు ఈ కుంభవృష్టి వర్షాలతో. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. ముఖ్యంగా ఇటు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ అధికార యంత్రాంగం అంతా కూడా దీని మీద ముఖ్యంగా ఇటు తె తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ సహచరులు కానివ్వండి, ఈ కలెక్టర్లకు ఆదేశి ఆదేశాలు ఇస్తూ మరి వాళ్ళందరినీ కూడా హై అలర్ట్ చేస్తూ ఒక దిశగా ఈ ఈ యొక్క ఉపద్రవాన్ని తట్టుకొని ముందుకెళ్ళే క్రమంలో వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలను కూడా మనం అభినందించాలి. అలాగే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మరి అక్కడ రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా ఈ ఇంత భారీ వర్షాలు, కుంభవృష్టి వర్షాలంటే ఒక ఎన్ ఒక ఆరు నుండి ఎనిమిది సెంటీమీటర్ల వర్షానికే మొత్తానికి నగరం నగరం విజయవాడ అనుకోండి, హైదరాబాద్ అనుకోండి, ఖమ్మం అనుకోండి, ఇవన్నీ వరంగల్ అనుకోండి, నల్గొండ అనుకోండి, ఎయిట్ టు టెన్ సెంటీమీటర్ వర్షానికే మనకు ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితులలో ముప్పై ఐదు, నలభై రెండు, నలభై ఐదు మిల్లీమీటర్ల వర్షం కురవడం అనేది ఈ కుంభవృష్టి వర్షాలకు కారణాలు అనేకం ఉంటాయి. మనం ఒక కారణాన్ని అన్వేషించలేం. ఇది అల్పపీడనంగా మొదలైపోయి అల్పపీడనంగా మొదలైనటువంటి వాన వాయుగుండంగా మారడము, దీని ప్రభావం తీవ్రంగా ఈ రెండు రాష్ట్రాలతో పాటు గుజరాత్, ఇతర రాష్ట్రాలలో కూడా ఉండడం అనేది మొత్తం ఎనిమిది పది రాష్ట్రాలలో ఉంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే ఈ రెండు రాష్ట్రాలలో కూడా ఈ జల జలగండంతో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇక్కట్లు వర్ణించలేనివి, వర్ణాతీతంగా ఉన్నాయి. కాబట్టి యాంత్రాంగం, ప్రభుత్వ యాంత్రాంగం అంతా కూడా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అప్రమత్తం అయి ఇటు అధికారులను కూడా ఆదేశాలు అందజేస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నప్పటికీ కూడా ప్రజలు పడుతున్న గోస మనం ఇక్కడ కేవలం మనం టీవీలలో చూస్తేనే మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా నేను కూడా ఈ వర్షానికి ఒక నాలుగు రోజుల ముందు మచిలీపట్నం కానీ అమరావతి కానీ ఇవన్నీ ప్రాంతాలు నేను సందర్శించి రావడం జరిగింది. ఆ వస్తున్న సమయంలో కూడా మాకు భారీ వర్షంతోనే మేము హైదరాబాద్ చేరుకున్నాం. ఆ తర్వాత కంటిన్యూ వర్షాలు పడ్డం అనేది ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఒక రకంగా ఒక రకంగా ఇప్పుడు కనివిని ఎరగని రీతిలో ఆంధ్రప్రదేశ్ రికార్డు చూసుకుంటే ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు రెండు వేల రెండులో వచ్చింది ఇలాంటి ఉపద్రవము. ఆ తర్వాత మరి ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఇలాంటి అష్టదిగ్బంధం అనేది విజయవాడ నగరానికి ముప్పు వాటిల్లింది. మరి ఇటు హైదరాబాద్ నగరానికి చూసుకున్న అనేక అనేక ఇప్పుడు హైదరాబాద్ నగరంతో పాటు వరంగల్, ఉమ్మడి ఖమ్మం, నల్గొండ ఇవన్నీ కూడా జలమయమైపోయి ముఖ్యంగా ఖమ్మ ఖమ్మం మీద తీవ్ర ప్రభావం చూపింది. రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా ఎంతో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నప్పటికీ కూడా ఇటు నరేంద్ర మోడీ గారు కూడా, అమిత్ షా గారు కూడా మనకు ముఖ్యమంత్రి వర్యులకు ఫోన్ చేయడం, వాళ్ళ సంఘీభావం తెలపడము, మరి ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతి విలయ తాండవానికి ఎవరు చేయగలిగింది ఏమి ఉండదు. ప్రకృతి విలయ తాండవానికి ఏంటి ఈ కుంభవృష్టి వర్షాలకు కారణాలు వెతికినప్పుడు మనకు చాలా ఉంటాయి. ఒకటి గ్లోబల్ వార్మింగ్ ఉంటుంది. ఈ గ్లోబల్ వార్మింగ్ గ్లోబల్ వార్మింగ్లో అనేక దశలు ఉంటాయి అన్నమాట. ఈ దశ ఆ దశ అని చెప్పలేము. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున వర్షం కురవడం అనేది ఈ గ్లోబల్ వార్మింగ్తో పాటు ఇతర అనేక కారణాలు ఉంటాయి. ఎందుకంటే వాతావరణ శాఖ కూడా ఇంత హెచ్చరిక చేసింది, కానీ ఇంత అతి భారీ వర్షాలు ఉంటాయని వారు కూడా అంచనా వేయలేకపోయారు. మరి ఆల్మోస్ట్గా మనకు ఇంకా రెండు మూడు రోజులు ఇలాంటి పరిస్థితులు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరం కూడా మనం ధైర్యంగా ఉండి మనతో అయిన సాయం అందరికీ అందిస్తూ మరి ప్రభుత్వం కూడా హై అలర్ట్గా ప్రజలకు అండదండగా ఉండాలనేది విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులలో సాధ్యమైనంత వరకు ఎవరు జాగ్రత్తలు తీసుకుంటూ వారి వారి బంధుమిత్రులకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నం కూడా చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క భారీ వర్షాల వలన ఈ రెండు రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలు కూడా కుంభవృష్టి వర్షాలతో అతలాకుతలమైపోతున్నటువంటి ప్రజలందరికీ కూడా మా సంఘీభావం తెలియజేస్తూ అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ యొక్క ఉపద్రవాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉందనేది మీ అందరికీ తెలియజేస్తూ మరి ఇంకా మనకు ఏం ఏ రకంగా జరగబోతుంది, ఇప్పటికీ మరి ప్రకృతి విలయతాండం ఎంతవరకు మనకు తీసుకెళ్తుంది అనేది వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. అప్పటి వరకైతే మనందరం కూడా అప్రమత్తంగా ఉంటూ మన బంధుమిత్రులందరికీ కూడా వాళ్ళకు కూడా చేతుని అందిస్తూ అందించే ప్రయత్నం చేయాలి. అందరు ధైర్యంగా ఉండి ఈ సమస్య నుండి మనం ఈ ఉపద్రవాల నుండి ముందుకెళ్ళే ప్రయత్నం చేయవలసిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice.